హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ మెత్తటి పకోడీ. ఈ వర్షాకాలంలో వేడివేడిగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్క 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు ఆనియన్స్ని కట్ చేసుకుని తీసుకున్నాను. వీటిని చేత్తో ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. ఈ విధంగా క్రష్ చేసుకోవడం వలన పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే వామును కొద్దిగా తీసుకుని చేత్తో నలుపుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును ఈ విధంగా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండి కంపల్సరీ వేసుకోవాలండి. ఈ బియ్యపిండి వేసుకోవడం వలన పకోడీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పిండిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని ఎక్కువ లూజ్గా కూడా ఉండకూడదండి. గట్టిగా ఉన్నట్లయితే లోపల పిండి పిండిగా ఉంటుంది, సరిగా కాలదు. అలాగే లూజ్గా ఉన్నట్లయితే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వలన పకోడీ మెత్తగా ఉంటుంది. ఈ వంట సోడా మొత్తం పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోవాలి. కొద్దిగా వేసి చూస్తే తెలుస్తుందండి ఆయిల్ వేడెక్కింది లేదు. ఈ విధంగా పిండిని వేయగానే పైకి రావాలి, అప్పుడు ఆయిల్ బాగా వేడెక్కినట్లు. ఇప్పుడు మనం పకోడీలు వేసుకుందాము. ఈ విధంగా చిన్న చిన్నవిగా వేసుకోవాలి. ఈ పకోడీలు చేసుకోవడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేసిన వెంటనే కలపకుండా ఒక 2-3 నిమిషాలు ఆగి కలుపుకోవాలి. నురగ మొత్తం తగ్గిపోయి బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ ఒక్క 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ కాగే లోపల మనం పిండి కలిపేసుకోవచ్చు. చకచక అని వేసేసుకోవచ్చు. ఈ విధంగా కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది.
దీనికి చట్నీ ఏమీ అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే తినేసేయచ్చు. మీకు చట్నీ కావాలంటే కూడా వేసుకొని తీసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన పిండినంతటిని కూడా వేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మెత్తటి పకోడీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.